ఖమ్మం నగరంలోని శ్రీనివాస్ నగర్లో ఆదివారం రాత్రి చిట్టా ఆంజనేయశర్మ ఇంటిపై పడిన పిడుగు. పూర్తిగా ధ్వంసమైన గృహోపకరణాలు, కాలిన హౌస్ వైరింగ్, పిడుగు తీవ్రతకు ధ్వంసమైన స్లాబ్, కాలిపోయిన చుట్టూపక్కల ఇండ్లలోని ఏసీలు, ఫ్యాన్లు, ఇన్వర్టర్లు. సుమారు 3 లక్షల ఆస్తినష్టం జరిగింది. తప్పిన ఘోర ప్రమాదం. పక్కనే గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి, వాటికి మంటలు అంటుకుంటే పరిస్థితి తీవ్రంగా ఉండేది అని వాపోయారు.
నీ పేరేంటి?
విశాల్.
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 చెప్పులు వేసుకోండి. తెలుగు అర్థమవుతుందా? తెలుగు చెప్పులు వేసుకోకుండా.
సంబంధం లేకుండా ఇది.
ఇది కూడా పోయింది, ఇది కూడా పోయింది.
సిలిండర్ ఉంది ఇంకా.
జీవితం.
ఇప్పుడు బయట పెట్టే సిలిండర్లు అన్న.
అదే అదే, ఇప్పుడు మొత్తం సిస్టమ్ అదే అయింది. ఇప్పుడు ఈడ పడేది ఆడ పడితే.
ఎన్ని కేజీలు?